ఆసియా కప్ 2025 బరిలోకి దిగే భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. సస్పెన్స్ వీడింది. 15 మందితో కూడిన సభ్యులతో జట్టు వివరాలను భారత జట్టు బీసీసీఐ ప్రకటించింది. అయితే selection committee chairman Ajit Agarkar మంగళవారం వెల్లడించాడు. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోనే టీమిండియా బరిలోకి దిగుతోందని స్పష్టం చేశాడు. సూర్యకు శుభ్మన్ గిల్ డెప్యూటీగా వ్యవహరిస్తాడని కూడా తెలిపాడు. అయితే శుభ్మన్ గిల్ తో పాటు జస్ప్రీత్ బుమ్రా, శివం దుబే భారత జట్టు టీ20లోకి రీఎంట్రీ ఇవ్వగా, ఇక సంజు శాంసన్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, అర్ష్దీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణా, రింకు సింగ్ వంటి వాళ్ళు తమ స్థానాలను నిలబెట్టుకున్నారు. బ్యాకప్ వికెట్ కీపర్గా జితేష్ శర్మకు చోటు దక్కింది. 15 మంది సభ్యులతో కూడిన జట్టును ఎంపిక ఒక ఎత్తు అయితే తుది జట్టు ఎంపిక మరొక ఎత్తుగా మారింది. ముఖ్యంగా బ్యాటింగ్ లైనప్ ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఏడాది తర్వాత భారత టీ20లోకి రీఎంట్రీ ఇచ్చిన శుభ్మన్ గిల్ అభిషేక్ శర్మతో కలిసి ఓపెనింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడే ఓపెనింగ్ కాంబినేషన్ పైన అజిత్ అగార్కర్ హింట్ ఇచ్చేశాడు. శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ అందుబాటులో లేకపోవడంతోనే సంజు శాంసన్ ఓపెనింగ్ చేశాడని, అతను రెగ్యులర్ ఓపెనర్ కాదు అంటూ తేల్చి చెప్పేశాడు. మరో ఓపెనర్ అభిషేక్ శర్మ అసాధారణ ప్రదర్శనతో జట్టులో స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడని, అతని ద్వారా టీమిండియాకు ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ లభిస్తుంది అంటూ స్పష్టం చేశాడు. ఈ క్రమంలోనే శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ ఓపెనర్గా బరిలోకి దిగడం ఖాయమని అర్థమైపోతుంది. అయితే ఇక మిడిల్ ఆర్డర్లలో సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా బరిలోకి దిగుతారు. వన్ డౌన్ బ్యాటర్గా తిలక్ వర్మ వరుసగా 2 శతకాలు నమోదు చేశాడు. ఒకవేళ సంజు శాంసన్ను ఫస్ట్ వన్ డౌన్లో ఆడించలేకుంటే తిలక్ బెంచ్కు పరిమితమవుతాడు. అయితే ఇక కానీ ఎడమ చేతి వాటం బ్యాటర్ తిలక్ వర్మకే టీమిండియా మేనేజ్మెంట్ మొగ్గు చూపించే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ సంజు శాంసన్ బెంచ్కే పరిమితం అవుతాడంటే చెప్పలేం. హార్దిక్ పాండ్యా 5వ స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. సంజు ఆడకుంటే ఫినిషర్గా జితేష్ శర్మ ఆడతాడు. అయితే ఒకవేళ ప్రధాన వికెట్ కీపర్గా సంజును ఆడిస్తే అతను 5వ స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. అప్పుడు హార్దిక్ పాండ్యా 6వ స్థానంలో ఆడతాడు. ఓకే, స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్ ఆడనుండగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి బరిలోకి దిగుతారు. దుబాయ్ పిచ్లు స్పిన్కు అనుకూలంగా ఉంటాయి కాబట్టి టీమిండియా ఇద్దరిని స్పిన్నర్లతో ఆడే అవకాశం కనిపిస్తుంది. అయితే పేసర్లుగా జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్ ఆడనున్నారు. ఈ ఇద్దరికి తోడు హార్దిక్ పాండ్యా మూడో పేసర్గా బాధ్యతలు పోషించనున్నాడు. అయితే బుమ్రా ప్రధాన మ్యాచ్లు మాత్రం ఆడే అవకాశం ఉంది. అతని గైహాజర్లో హర్షిత్ రాణా బరిలోకి దిగుతాడు. రెండో స్పిన్నర్గా అభిషేక్ వర్మను వాడుకుంటే టీమిండియా ఎక్స్ట్రా బ్యాటర్ని తీసుకోవచ్చు. అప్పుడు రింకు సింగ్కు తుది జట్టులో చోటు దక్కుతుంది. అదే జరిగితే కుల్దీప్, వరుణ్ చక్రవర్తిలో ఒక్కరికే అవకాశం ఉంటుంది. సో మనం ఒక్కసారి తుది జట్టుని కనుక చూసినట్టయితే అంచనా శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సూర్య, అలాగే హార్దిక్, జితేష్ లేదా సంజు శాంసన్, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి. అయితే ఇక ఇప్పుడు అసలు సెలెక్టర్లు చేసిన పెద్ద పొరపాటు కారణంగా ఆసియా కప్ చేజారిపోతుందా అంటే ఏమో చెప్పలేం, ఆ అవకాశం కూడా ఉంది. మీరు టీమిండియా స్క్వాడ్ని ఆసియా మెన్ కోసం చూసినట్టయితే ఇక్కడ ఎక్కడా కూడా ఒక భారీ హిట్టర్ పేరైతే లేదు. అది ఇంకెవరో కాదు, ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండాలి, అదే శ్రేయస్ అయ్యర్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో 9 నుంచి టీమిండియా ఈ టోర్నమెంట్ ఆడుతుంది. ఇందులో వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ చాలా రోజుల తర్వాత రీఎంట్రీ ఇచ్చాడు. అయితే ఒక డేంజరస్ మిడిల్ ఆర్డర్ ప్లేయర్ను పక్కన పెట్టడంతో టీమిండియా ట్రోఫీ గెలిచే అవకాశాలు చాలా దాదాపుగా చేజార్చుకున్నట్టే అని నిపుణులు చెప్తున్నారు. అయితే సూర్యకుమార్ యాదవ్ మంచి ఆప్షనే, కానీ తనకి బ్యాకప్గా మంచి ఆటగాడు ఉండాలి. హార్దిక్ పాండ్యా మంచి ఆటగాడే అయినప్పటికీ తను ఫినిషర్ పాత్ర ఎక్కువ పోషిస్తాడు. మిడిల్ ఆర్డర్ అనేది అసలు జట్టుకు ఆయువు పట్టు. ముఖ్యంగా T20 ఫార్మాట్లో ఓపెనర్కి ఎంత అయితే బలం ఉంటుందో మిడిల్ ఆర్డర్ కూడా అంతే బలం ఉంటుంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే సూర్యకుమార్ యాదవ్ జట్టుకు నాయకత్వం వహించడం వరకు బాగానే ఉంది. అయితే chief selector Ajit Agarkar captain సూర్యకుమార్తో కలిసి విలేకరుల సమావేశంలో జట్టులో ప్రకటించాడు. అయితే సెలెక్టర్లు ఒక నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరచడమే కాకుండా కొంతమంది క్రికెట్ నిపుణుల విమర్శలకు కారణమైంది. అది ఏంటి అంటే శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ముఖ్యంగా T20 ఫార్మేట్లో అసలు నిజంగా తనను కొట్టని వాళ్ళే లేరని చెప్పాలి. ఎందుకంటే 175 స్ట్రైక్ రేట్తో 600 కంటే ఎక్కువ పరుగులు సాధించడం చాలా పెద్ద సంచలనం. ఒకే సీజన్లో 600 కంటే ఎక్కువగా పరుగులు చేసిన బ్యాట్స్మెన్లో క్రిస్ గేల్, సూర్య తర్వాత మూడవగా అత్యద్భుతమైన స్థానంలో నిలిచింది శ్రేయస్ అయ్యర్. అంటే క్రిస్ గేల్ ఎంత అద్భుతమైన భీకరమైన హిట్టరో మనకు తెలిసింది. అయితే అయ్యర్ దేశవాళీ ఫ్రాంచైజీ క్రికెట్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు. గత 2 సంవత్సరాలలో అతను కోల్కతా నైట్ రైడర్స్ను దశాబ్దంలో ఆ జట్టును మొదటి ఐపీఎల్ టైటిల్కు నడిపించాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ముంబైని విజయ పదంలో నడిపించాడు. ఇది మాత్రమే కాదు, ముంబై ఫాల్కన్స్ను ముంబై T20 league ఫైనల్ను తీసుకువెళ్లడంలో కూడా అతను కీలక పాత్ర పోషించాడు. మరి అయ్యర్ని ఎందుకు తీసుకోలేదు అంటే గనక చూసినట్టయితే ఖచ్చితంగా ఇక్కడ గౌతమ్ గంభీర్ అయ్యర్ మధ్య ఉన్న పాలిటిక్స్ అనే చెప్పుకోవాలి. అయితే అసలు అయ్యర్ తీసుకోకపోవడాన్ని అజిత్ అగర్కర్ ఎలా సపోర్ట్ చేశాడు, అసలు ఏం చెప్పాడు రీజన్ అని తెలిస్తే చాలా సిల్లీగా ఉంటుంది. యశస్వి జైస్వాల్కు ఇది చాలా దురదృష్టం, అలాగే శ్రేయస్ అయ్యర్కి కూడా దురదృష్టమే అని చెప్పుకొచ్చాడు. అభిషేక్ బాగా రాణిస్తున్నాడు, అతను బౌలింగ్ కూడా చేయగలడు, అందుకనే ఇద్దరిలో ఒకటి అవుట్ కావడం ఖాయం. శ్రేయస్ అయ్యర్ విషయంలో కూడా ఇదే పరిస్థితి. అది అతని తప్పు కాదు, అతను ఎవరి స్థానాన్ని తీసుకోగలడు, అది అతని తప్పు కాదు, కానీ ఇందులో మాది కూడా తప్పు లేదు. అయ్యర్ డిసెంబర్ 2023లో ఇంగ్లాండ్తో జరిగిన తన చివరి T20 అంతర్జాతీయ మ్యాచ్ ఆడిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత దాదాపుగా సంవత్సరంన్నర కాలం పూర్తయిపోతున్నా కూడా శ్రేయస్ అయ్యర్కి అస్సలు అవకాశం రాలేదు. అయితే పోనీ టెస్ట్ క్రికెట్లో అయినా ఏదో ఒక రకంగా శ్రేయస్ అయ్యర్కి చోటు దక్కిందా అంటే అది లేదు. అసలు మిడిల్ ఆర్డర్లో ఎటువంటి ఫార్మేట్ అయినా సరే శ్రేయస్ అయ్యర్ అద్భుతంగా రాణిస్తున్నాడు. అటువంటి శ్రేయస్ అయ్యర్ని పక్కన పెట్టడం నిజంగా భారత జట్టు చేసిన చాలా పెద్ద తప్పిదమనే చెప్పాలి. అంతేకాకుండా శ్రేయస్ అయ్యర్ని జట్టులోకి ఎందుకు తీసుకోలేదు అంటే అజిత్ అగార్కర్ చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు. అజిత్ ఏమన్నాడంటే శ్రేయస్ అయ్యర్ కోసం జట్టులో ఎవరిని తప్పించాలి అంటూ ప్రశ్నించాడు. కేవలం బౌలింగ్ ఆప్షన్స్ ఉన్న బ్యాట్స్మెన్స్ మాత్రమే తీసుకుంటారు అనుకుంటే మరి శుభ్మన్ గిల్ని ఎందుకు తీసుకున్నారు? శుభ్మన్ గిల్ కూడా మరి బ్యాటింగ్ రాదు కదా, తను కూడా కేవలం బ్యాట్స్మెనే కదా. అయితే మిడిల్ ఆర్డర్లో ఒక స్ట్రాంగ్ బ్యాట్స్మెన్ కావాలి అంటే శ్రేయస్ అయ్యర్ని కొట్టిన వాళ్ళే లేరు. అయితే దురదృష్టవశాత్తునే శ్రేయస్ అయ్యర్కు అవకాశం దక్కలేదు అన్నాడు. అంటే అయ్యర్ కంటే బెటర్ ప్లేయర్స్ ఎవరున్నారు ఫ్రెండ్స్? ఒక మాట చెప్తాను వినండి. ప్రస్తుతం ఆసియా కప్ 2025 కోసం భారత జట్టు సెలెక్ట్ చేసిన టీం గురించి చెప్పాలి అంటే చాలా లోసుకులు ఉన్నాయి. అయితే ఇటు సూర్యకుమార్ యాదవ్, శుభ్మన్ గిల్ మాత్రమే సూపర్ డూపర్ ఆటగాళ్ళు. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్కే ఆ స్థానం దక్కింది. నిజం చెప్పాలి అంటే దుబాయ్ వికెట్పై మిడిల్ ఆర్డర్లో సమర్థవంతంగా ఆడే నైపుణ్యం శ్రేయస్ అయ్యర్కు మాత్రమే ఉంది. అయినా కూడా అతని సెలెక్టర్లు పట్టించుకోకపోవడం దారుణమని, గంభీర్ వాళ్ళ వ్యూహంలో భాగంగానే అతన్ని తప్పించినట్లు నిపుణులు సైతం మండిపడుతున్నారు. మిగతా ఆటగాళ్ళకి ఎవ్వరికీ కూడా అసలు శ్రేయస్ అయ్యర్ అలాంటి మెరుగైన రికార్డులే ఎవ్వరికీ లేవు. అయితే ఎవరిని తప్పించి శుభ్మన్ గిల్ను జట్టులోకి తీసుకున్నారు, మరి ఎవరిని తప్పించి శ్రేయస్ అయ్యర్ని తీసుకోకూడదు అంటూ ప్రశ్నిస్తున్నారు. అయితే నిజం మాట్లాడాలి అంటే కేవలం గౌతమ్ గంభీర్కు అలాగే శ్రేయస్ అయ్యర్కు మధ్య కొన్ని రకాల విభేదాలు రావటం వల్లే ఇదంతా కారణం అని అర్థమవుతుంది. ఇకపోతే శ్రేయస్ అయ్యర్కి కనీసం వచ్చే ఫార్మేట్లో అయినా ఏదైనా అవకాశం వస్తే బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.